Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగల్లో టమాటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అంగల్లో దిగుమతి విషయానికి వస్తే ఇక్కడ అన్ని మండీలు కలిపి చూసుకుంటే దిగుమతి ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది, పెద్ద మార్పు లేదు. ఇక ధరలు చూసుకుంటే ఇక ధరలు మంచి క్వాలిటీలు ఉంటే అవి కూడా ఒక నూట అరవైతో రెండు ఐటాలు, నూట యాభైతో అక్కడక్కడైతే దోర్లు నెంబర్ వన్ ఐటాలు అయితే పడడం జరిగింది. ఈ కలర్లో కలర్లో కొంచెం క్వాలిటీలు ఉంటే నూరు, నూట పది, నూట ఇరవై రూపాయలు. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు అయితే పడడం జరిగింది. Anantapuram top rate one sixty rupees, average seventy, eighty, ninety, class hundred, one ten, one twenty colour. ఇప్పటివరకు జరిగిన ఆశ ప్రకారం నూట అరవై రూపాయలు టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.